భారతదేశం నుంచి విడిపోయినటువంటి పాకిస్తాన్, అలాగే పాకిస్తాన్ నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్, ఈ రెండు దేశాలు ఇస్లామిక్ స్టేట్గా రూపాంతరం చెందాయి. అక్కడ హిందువులు ఒక్కరు కూడా ప్రాతినిధ్యం వహించలేనటువంటి పరిస్థితి. అసలు రాజకీయ పదవుల పక్కన పెడితే అక్కడ ఊపిరి తీసుకుని స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితే అక్కడ మైనార్టీలకు లేదు, ముఖ్యంగా మైనార్టీలైనటువంటి హిందువులకు లేదు. మిగతా వారి లెక్క వేరు, కానీ హిందువులంటేనే ఒక శత్రువులుగా చూసినటువంటి పరిస్థితి పాకిస్తాన్, బంగ్లాదేశ్లో. అందుకే 7 కోట్ల మంది హిందువులు ఉండాల్సినటువంటి పాకిస్తాన్లో 35 లక్షల మందికి పడిపోయారు. అలాగే 10 కోట్ల మందికి పైగా ఉండాల్సినటువంటి హిందువులు బంగ్లాదేశ్లో 1,30,00,000కి పడిపోయారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి 2024 ఆగస్టులో కూడా మనం చూసాం. షేక్ హసీనా పదవి దిగిపోయిన తర్వాత అక్కడ హిందువుల్ని ఊచకోత కోశారు. 16,000 మంది గాయపడితే 1,200 మందికి పైగా మరణించారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి భారతదేశంలో ఎలా ఉంది? భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య కలిగినటువంటి దేశం, ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం, లౌకిక దేశంలో. ఈ లౌకిక దేశంలో 18 మంది ముస్లిం మహిళలు పార్లమెంటుకి వెళ్ళారు. ముస్లిం పురుషులు కాదు, ముస్లిం మహిళలే దాదాపు 18 మంది పార్లమెంటుకి వెళ్ళారని రషీద్ కిద్వాయ్ తన పుస్తకంలోనైతే పొందుపరిచారు. ఆయన మంచి రచయిత, ఆయన తన పుస్తకంలోనైతే ఈ విషయాలు పొందుపరిచారు. మొత్తం 20 మంది మహిళలు లోక్సభకి ప్రాతినిధ్యం వహిస్తే అందులో ఇద్దరు ముస్లిం మహిళలైతే మేము ఇస్లాంని అనుసరించడం లేదని చెప్పారు. అందుకు వాళ్ళని ముస్లిం మహిళలుగా పరిగణించలేదు. మొత్తం 18, మిగతా 18 మందిని అయితే ముస్లిం మహిళలుగా పరిగణించారు. అయితే ఇందులో 13 మంది రాజవంశాలకు చెందినటువంటి ముస్లింలే కావడం గమనార్హం. మిగతా 7 సర్వసాధారణమైనటువంటి మహిళలు. అందులో టీ అమ్ముకున్నటువంటి వ్యక్తి భార్య కూడా లోక్సభకు వెళ్ళడం భారతదేశం యొక్క గొప్పతనంగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఇక్కడ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఎవరైనా సరే ఈ ప్రజాస్వామ్యంలో పోటీ చేసి పదవులు అనుభవించవచ్చు. ఇక్కడ మతం అనేది లేదు. ఇది మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశం కాదు. హిందూ మెజారిటీ దేశమైనా సరే హిందువులే బిక్కు బిక్కుమంటూ బ్రతకాల్సినటువంటి దేశం కూడా ఇదే. వాస్తవానికి ప్రపంచంలో నేను ఒక విషయం చెప్తాను, ప్రపంచంలోనే మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు భయంగా బ్రతుకుతున్నటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలోనే స్వేచ్ఛగా మైనారిటీలు స్వేచ్ఛగా బ్రతికే దేశం కూడా భారతదేశమే. ఇది అందరూ ఒప్పుకోవలసినటువంటి వాస్తవం.